నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో లిటిల్ పవర్ హై స్కూల్ ఆవరణలో మాస్టర్ లవకుమార్ ఆధ్వర్యంలో Victory Shotokan Karate Association do India శిక్షణ పొందుతున్న విద్యార్థులు మాస్టర్ లవకుమార్ మాట్లాడుతూ సోమవారం లిటిల్ ఫ్లవర్ హై స్కూల్ పాఠశాల ఆవరణలో Victory Shotokan Karate Association do India వారి ఆధ్వర్యంలో మాస్టర్ విజయ్, మాస్టర్ లవకుమార్ వీరి ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న విద్యార్థిని విద్యార్థులు ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు బెల్టులు ప్రదానం జరిగిందని మాస్టర్ లవకుమార్ తెలిపారు.
నా పేరు master Lavakumar, black belt fourth dan in Victory Shotokan Karate Association do India. ఇదే పాఠశాల ఆవరణలో 4 సంవత్సరాల నుంచి విద్యార్థిని విద్యార్థులకు కుంఫు మరియు కరాటే, కిక్ బాక్సింగ్లో శిక్షణ ఇస్తున్నాను. వాళ్ళు ఎంత చలి ఉన్నా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ ఏ ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా వాళ్ళ ఆరోగ్య పరిమితం, వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ పర్పస్ నేను బాగా కృషి చేస్తూ ఉన్నాను. అది నేను చెప్పుకోవడం కంటే పేరెంట్స్ కూడా వాళ్ళ మాటల్లో నేను విన్నాను, చాలా సంతోషం అనిపించింది. పంపిస్తున్నటువంటి పేరెంట్స్కి, ఈ అన్ని కళలను ఆదరిస్తున్నటువంటి ఈ పేరెంట్స్కి, తర్వాత ఈ నగర్ కర్నూలు ప్రజలకి నేను ఎల్లవేళలా కంపల్సరీ అందుబాటులో ఉండి వాళ్ళకి సేవలను అందిస్తాను. రాణిస్తున్న ప్రతి విద్యార్థిని కూడా మనము తర్ఫీదునిస్తున్నాము.
సెరమనీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థులు, అదేవిధంగా వారి తల్లిదండ్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క బెల్ట్ సెరమనీ కార్యక్రమంలో ఇంతమంది చిన్నారులు యాక్టివ్గా పాల్గొంటూ బెల్ట్ అప్గ్రేడ్ కావడానికి వాళ్ళు శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఈ యొక్క క్లాస్ని నిర్విరామంగా కొనసాగిస్తున్నటువంటి మాస్టర్ లవకుమార్.
ఇక్కడ నాగర్ కర్నూలులో పిల్లలకి ఇంత మంచి అవకాశం, ఆపర్చునిటీ రావడం అనేది ఈ లవ్ కుమార్ మాస్టర్ గారి యొక్క పుణ్యమే. మరి దానివల్ల ఇంతమంది పిల్లలు ఈరోజు ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా మంచి పరిణతిని పొందుతున్నారంటే వారి యొక్క స్కిల్స్ అన్ని పిల్లలు నేర్పుతున్నారంటే వారి యొక్క అదృష్టము. కాబట్టి ఇందాక చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్లు భవిష్యత్తులో కూడా పిల్లలకి శారీరకంగా కానీ మానసికంగా కానీ మంచి పరిణతి సాధించాలా, సమాజంలో మంచి పేరు పరిస్థితులు తెచ్చుకోవాలంటే సౌండ్ మైండ్ అనే సౌండ్ బాడీ అన్నట్లు మంచి మానసికంగా ఉండాలంటే వాళ్ళకి శారీరకంగా కూడా ప్రత్యేకంగా బాగుండాలా. సో ఆ
అటువంటి మాస్టర్ తెప్ప విష్ణు గారికి మరియు మా పిల్లలకి మరి ఈ శిక్షణ ఇచ్చేటటువంటి లవకుమార్ మాస్టర్ గారికి, తర్వాత విజయ్ మాస్టర్ గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ శుభోదయం. మరి ఈ బెల్ట్ కార్యక్రమం చేయడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే పిల్లల్లో ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు.
Everyone, this is P. Samyukta, daughter of P. Saidulu. I am studying in 5th standard in Kakatiya Techno School. I am learning karate and kung fu premises of Little Flower High School under the coach of Lavakumar Master. Since 1 year now, I am in brown belt. It helps for me body fitness and self-defense purpose. Thanks to my parents for giving.
Son of P. Saidulu. I am studying 8th standard in Kakatiya High School. I am learning karate and kung fu in the premises of Little Flower High School under coach Lavakumar Master. Since 1 year, I am now in blue belt. Blue belt. Thanks for my parents to giving this golden opportunity and thanks to my master Lavakumar.
From 6th class, Little Flower High School. I am so glad to be trained with Master Lavakumar. I am the daughter of Teppa Vishnu Master, and my father also brown belt master. I am so glad to be.
My master name is Lava Kumar Victory Shotokan. I am taking.
Mugdha, daughter of Srinu. I am studying in 6th standard in Geetanjali Kids and Upper Primary School. I am learning karate. I am learning karate from 2 years in
My name is Mahati. I am studying in 5th class. Mahati from Narsimha Rao. I am learning karate and Kung Fu. Kung Fu.
This is Lasyasri, daughter of Vijay. I am studying fifth standard in Geetanjali Kids and Primary. I am learning karate and kung fu at premises of Little Flower High School under coaching Master Lavakumar.
I am studying in 7th class. My father name is Ganga Mohan. I was learning Kung Fu and Karate in the premises of Little Flower High School in the coach of Master Lavakumar. Our master cares us more and he put.
This is Ramcharan, son of Raghavendra and Lavanya. I am training karate in Little Flower High School in coach of Lavakumar Master. Since 2 years, I am.
కొంచెం క్లోజ్గా ఉండండి, ప్లేస్ ఇవ్వకండి సార్. మీరు కొంచెం బ్యాక్ జరగండి. ఇంకా మీ ముగ్గురు.
అటు వెళ్ళు, స్ట్రైట్గా వెళ్ళు అక్కడ.
సంయుక్త.
చప్పట్లు చప్పట్లు.
సంజన బ్రౌన్.
తెచ్చుకోలేదు ఈ అమ్మాయి.
ఆరాధ్య.
కిందకి పెట్టు, సర్టిఫికేట్ కిందకి పెట్టు.